ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము యాభైవ అధ్యాయము. తొమ్మిదవ స్కందములోని అరవై తొమ్మిదవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునికి సమగ్రముగా రాధ యొక్క స్తోత్రమును చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, మునీంద్ర, మీరు దయతోటి నాకు సమగ్రముగా స్తోత్రమును వినిపించండి. దాని వలన భగవతి రాధ ప్రసన్నురాలవుతుంది. భగవంతుడకు నారాయణుడు చెప్తున్నాడు, భగవతి పరమేశాని, నీవు రాసమండలమున విరాజమానురాలవై ఉన్నావు. అట్టి నీకు నమస్కారము. రాసేశ్వరి, భగవంతుడకు శ్రీకృష్ణుడు నిన్ను ప్రాణముల కంటే అధిక ప్రియమైన దానిగా భావిస్తాడు. నీకు నమస్కారము. నీవు త్రైలోక్య జననివి. నీకు ప్రణామము చేస్తున్నాను. నా ఎడల ప్రసన్నురాలవై నన్ను అనుగ్రహింపుము. బ్రహ్మ విష్ణు మొదలగు సకల దేవతలు నీ చరణ కమలములను ఉపాసిస్తారు. జగదంబ, నీవు సరస్వతి, సావిత్రి, శంకరి, గంగా, పద్మావతి, షష్ఠి, మంగళచండిక రూపములలో విరాజిల్లుతున్నావు. నీకు వందనములు. తులసి రూప, నీకు ప్రణామములు. లక్ష్మీ స్వరూపిణి, నీకు నమస్కారము. జనని, నీవు మూల ప్రకృత స్వరూపవు, కరుణాసాగరివి. మేము నిన్ను ఉపాసించదము. అందువలన నీవు మమ్ములను ఈ సంసార సాగరము నుండి దయతో ఉద్ధరింపుము. త్రికాల సంధ్యలందు భగవతి రాధను స్మరిస్తూ ఈ స్తోత్రమును పఠించు పురుషునకు ఎప్పుడు ఏ వస్తువు కూడా ఏ మాత్రము దుర్లభము కాదు. ఆయువు పూర్తి అయిన వెంటనే శరీరమును పరిత్యజించి అట్టి భాగ్యవంతుడైన పురుషుడు గోలోకమునకు వెళ్ళి రాసమండలమున నిత్యము స్థానమును పొందుతాడు. ఈ పరమ రహస్యమును ఎవరంటే వారి దగ్గర చెప్పరాదు. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు భగవతి దుర్గా పూజా విధానమును వినుము. దానిని శ్రవణము చేసినంతనే భయంకరమైన ఆపదలన్నీ స్వయముగా పరిగిడిపోతాయి. ఈ భగవతి దుర్గను ఉపాసించని వాడు ఎవ్వరూ ఈ జగత్తునందు ఉండరు. ఈమె అందరికీ ఉపాస్య, సకలములకు జననీ శైవీ శక్తి. ఈ దేవి అత్యంత అద్భుతమైనది. భగవతి దుర్గా అందరి యొక్క బుద్ధికి అధిదేవి. అంతర్యామి రూపమున అందరి అంతరంగమునందు ఈమె నివసిస్తుంది. భయంకరమైన సంకటము నుండి ఈమె రక్షిస్తుంది. కాబట్టి జగత్తునందు ఈ దేవి దుర్గానామమున ప్రసిద్ధురాలయ్యింది. శైవులు వైష్ణవులు ఈమెను నిరంతరము ఉపాసిస్తారు. ఈ మూల ప్రకృతి శ్రీ దుర్గాదేవి సత్ప్రయత్నము చేత జగత్ సృష్టి స్థితి సంహారములు జరుగుతుంటాయి. ఇప్పుడు వీటి యొక్క ఉత్తమ నవాక్షర మంత్రమును వర్ణిస్తాను. సరస్వతి బీజము ఐం, భువనేశ్వరి బీజము హ్రీం, కామబీజము క్లీం. ఈ మూడు బీజములను మొదట క్రమముగా ప్రయోగించాలి. చాముండాయై ఈ పదము నుండి తదుపరి విచ్చే అను రెండక్షరములను జోడించాలి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇదే మనువు చెప్పిన నవాక్షర మంత్రము. ఉపాసకులకిది కల్పవృక్షముతో సమానము. ఈ నవార్ణ మంత్రమునకు ఋషులు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఛందస్సు గాయత్రి, ఉష్ణిగ్, తిష్ణుప్ అనునవి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతలు. రక్తదంతిక, దుర్గా, భ్రామరి బీజములు. నంద, శాకంబరి, భీమశక్తులుగా చెప్పబడ్డాయి. ధర్మ, అర్థ, కామ మోక్షములు పొందటానికి ఈ మంత్రములు ప్రయోగించవచ్చు. ఐం హ్రీం క్లీం ఈ మూడును బీజమంత్రములు. చాముండాయై ఈ నాలుగు అక్షరములు, అలాగే విచ్చే అందుగల రెండు అక్షరములు ఇవియే మంత్రము యొక్క అంగములు. ప్రతి ఒక్కదానితో నమః, స్వాహ, వషట్, హుం, ఔషట్, ఫట్ ఈ ఆరింటి జాతి సంజ్ఞక వర్ణములను జోడించి శిఖ రెండు నేత్రములందు, చెవులు రెండింటి యందు, నాసిక, ముఖము, గుదా మొదలగు స్థానములందు ఈ మంత్ర వర్ణములను న్యాసము చెయ్యాలి. ధ్యానము ఈ విధముగా చెయ్యాలి. మహాకాళి ధ్యానము. త్రినేత్రములతో శోభిల్లు భగవతి మహాకాళిని నేను ఉపాసించెదను. ఆ దేవి తన చేతులయందు ఖడ్గమును, చక్రమును, గదను, బాణమును, ధనస్సును, పరిఘను, శూలమును, భుషుండిని, మస్తకమును, శంఖమును ధరిస్తుంది. ఆమె తన సమస్త అంగములందు దివ్యాభరణ విభూషితయై ఉంటుంది. ఆమె శరీరకాంతి నీలమణి సన్నిభము, పది ముఖములు పది కాళ్ళు కలిగి ఉంటుంది. కమలాసనుడగు బ్రహ్మ మధుకైటభులను సంహరించటానికి ఈ మహాకాళిని ఉపాసించాడు. ఈ విధముగా కామబీజ స్వరూపిణి భగవతి మహాకాళిని ధ్యానించాలి. మహాలక్ష్మి ధ్యానము. ఈమె తన చేతులతో అక్షమాల, పరసు, గద, బాణము, వజ్రము, పద్మము, ధనువు, కుండి, దండము, దండి, శక్తి, ఖడ్గము, చర్మము, ఘంటిక, మధుపాత్ర, త్రిశూలము, పాశము, సుదర్శన చక్రమును ధరిస్తుంది.
ఆమె శరీరవర్ణము అరుణకాంతులను వెదజల్లుతూ ఉంటుంది. ఎర్ర కమలము మీద విరాజమానయై ఉంటుంది. ఆ మహిషాసుర మర్దినిని భగవతి మహాలక్ష్మిని నేను భజిస్తాను. మహాసరస్వతి ధ్యానము. ఈ దేవి తన కమలములందు ఘంటిక, శూలము, నాగలి, శంఖము, ముసలము, చక్రము, ధనుస్సు, బాణములను ధరించి ఉంటుంది. ఈమె కుంద పుష్పములతో సమానముగా మనోహరమైన శరీరకాంతి కలిగి ఉంటుంది. శుంభుడు మొదలగు దైత్యులను ఈమె సంహరించింది. వాణీబీజము ఈమె స్వభావము. సచ్చిదానందమయ విగ్రహముతో సంపన్నమైనది. అట్టి భగవతి మహాసరస్వతిని నేను ధ్యానిస్తాను. ప్రాజ్ఞుడా, ఇప్పుడు యంత్రమును చెప్తాను విను. ఆరు కోణములతో కూడి త్రికోణ యంత్రముండాలి. నాలుగు వైపులా అష్టదళ కమలములు శోభిల్లాలి. కమలమునకు ఇరువది నాలుగు దళములుండాలి. భూగృహ నిర్మాణము గల దానిగా భావించాలి. ఈ యంత్ర విషయమున చింతన చెయ్యాలి. సాలగ్రామము, కలిశము, యంత్రము, ప్రతిమ వీనిలో దేని ఎందైనను సూర్యుని నందైనను నిశ్చల బుద్ధితో దేవిని భావించి పూజించాలి. జయ విజయ మొదలగు శక్తులతో కూడి పీఠము మీద ఆసీనురాలైన దేవిని అర్చించుట శ్రేష్టమని తలపాలి. యంత్ర పూర్వ కోణమునందు సరస్వతి సహితుడైన బ్రహ్మను, నైరుతి కోణమునందు లక్ష్మితో కూడిన శ్రీహరిని, వాయవ్య కోణమునందు పార్వతితో విరాజిల్లు శంభుని పూజించాలి. దేవికి ఉత్తర భాగమున సింహమును, దక్షిణమున మహిషాసురుని పూజించాలి. ఆరు కోణములందు క్రమముగా నందజ, రక్తదంత, శాకంభరి, శివ, దుర్గా, భీమ, భ్రామరిని పూజించాలి. అష్టదళమునందు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహ, ఐంద్రి, చాముండికలను ఆరాధించాలి. దీని తరువాత ఇరువది నాలుగు దళములందు మొదటి క్రమముతోనే విష్ణుమాయ, చేతన, బుద్ధి, నిద్ర, ఆకలి, ఛాయ, పరాశక్తి, తృష్ణ, శాంతి, జాతి, లజ్జ, క్రాంతి, శ్రద్ధ, కీర్తి, లక్ష్మి, ధృతి, వృత్తి, శృతి, స్మృతి, దయ, తుష్టి, పుష్టి, మాత, భ్రాంతి ఈ దేవతలను పూజించాలి. తరువాత భూగర్భ కోణమునందలి గణేశుని, క్షేత్రపాలుని, ఒటుకుని, యోగిని కూడా బుద్ధివంతులకు పురుషులు పూజించాలి. దీనికి వెలుపల వజ్రము మొదలగు ఆయుధములతో కూడిన ఇంద్రాది దేవతలను పూజించాలి.
ఇదే విధముగా దేవికి సావరణ పూజ జరుగుతుంది. అంటే పరికరములతో కూడిన పూజ జరుగుతుంది. భగవతి శ్రీదుర్గను ప్రసన్నము చేసుకోవటానికి రకరకములైన రాజోపచారములను ఆ దేవికి సమర్పించాలి. తరువాత అర్థము చేసుకొనుచు నవార్ణ మంత్రమును ధ్యానింపాలి. దీని తరువాత భగవతి ఎదుట సప్తశతి స్తోత్రమును పఠించాలి. దీనితో సమానమైన స్తోత్రము మూడు లోకములందు కూడా లేదు. ప్రతిదినము పురుషుడు ఈ స్తోత్రముతో భగవతి శ్రీదుర్గను ప్రసన్నురాలని చేసుకొనుటయందు లగ్నమై ఉండాలి. అట్లు చేయువాడు ధర్మ అర్థ కామ మోక్షములకు నిలయుడవుతాడు. విప్రేంద్ర, ఈ భగవతి శ్రీదుర్గ యొక్క పూజా విధానమును నీకు చెప్పాను. దీని ప్రభావమున పురుషుడు కృతార్థుడవుతాడు. సకల దేవతలు భగవంతుడగు శ్రీహరి, బ్రహ్మ, ప్రముఖ మునిగణములు, జ్ఞాననిష్ఠులకు మునులు, ఆశ్రమవాసులకు యోగులు, లక్ష్మీ మొదలగు దేవీమణులు వీరందరూ కూడా భగవతి శ్రీదుర్గను ధ్యానిస్తారు. భగవతి దుర్గను స్మరించినంతనే జన్మ సఫలమైనట్లు భావించబడుతుంది. మనువులు పదునలుగురు భగవతి శ్రీదుర్గ చరణములను ధ్యానించియే మనుపదములను పొందారు. ఈ దేవి కృప వలననే దేవతలు తమ తమ స్థానములందు విరాజమానులై ఉన్నారు. మునీంద్ర, ఈ సకల ఉపాఖ్యానము పరమ రహస్యము. ఇందు దేవీ ప్రకృతి యొక్క ఐదు ముఖ్య స్వరూపములు వాటి అంశములు వర్ణించబడ్డాయి. దీనిని నిత్యము శ్రవణము చేసిన మనుష్యునకు పురుషార్థములు నాలుగు లభ్యమవుతాయి. ఇందులో సందేహము లేదు. ఈ నా మాట సత్యము సత్యము. ఈ రహస్య ప్రభావమున సంతానహీనుడు పుత్రవంతుడవుతాడు. విద్యను అభిలషించువాడు విద్వాంసుడవుతాడు. ఇంతేకాదు, ఎవరెవరు ఏ వస్తువులను కోరుదురో దీనిని విన్న ఫలితముగా వారి వారి కోరికలు సిద్ధిస్తాయి. నవరాత్రులయందు మనస్సును సావధానపరుచుకొని భగవతి దుర్గ ఎదుట ఈ స్తోత్రమును పఠించాలి. దీని వలన జగద్ధాత్రి భగవతి జగదంబ తప్పక సంతుష్టురాలవుతుంది. ప్రతిదినము ఈ సప్తశతి స్తోత్రమునందు ఒక అధ్యాయమును పఠించిన అట్టివానికి భగవతి అనుకూలవతి అవుతుంది. ఈ సప్తశతి స్తోత్రము దేవిని ప్రసన్నురాలని చేసుకోవటానికి పరమ సాధనము. ఈ విషయమున విధి విధానముగా శకునమును పరీక్షించుకోవాలి. కుమారి యొక్క దివ్యహస్తము లేక వటుక యొక్క కరకమలములతో ఈ పరీక్ష జరుగుతుంది. తన మనోరథము కోసము సంకల్పము చేసి పుస్తకమును పూజించు విధానమున్నది. తరువాత జగదీశ్వరీదేవి జగదంబకు మరలా మరలా ప్రణామము చెయ్యాలి. అప్పుడొక కన్యకు చక్కగా స్నానము చేయించి ఇక్కడ విరాజమానురాలును చెయ్యాలి. శాస్త్రోక్తముగా పూజించి ఆమెకు స్వర్ణ కలశమును సమర్పించాలి. అప్పుడు ఆ కన్య ప్రసన్నురాలైనచో భగవతి ప్రసన్నురాలైనట్లుగా, ప్రసన్నురాలు కాకపోతే భగవతి ప్రసన్నురాలు కానట్లుగా, ఉదాసీన అయితే భగవతి ఉదాసీన అయినట్లుగా అనుకోవాలి. దేవీ ప్రసన్నతకు, అప్రసన్నతకు లేక ఉదాసీనతకు అనుగుణముగా కర్మ యొక్క శుభాశుభ ఫలములను నిశ్చయించుకోవాలి అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయము యాభై సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు తొమ్మిదవ స్కందము సమాప్తము. పదవ స్కందము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.